జీవితంలో నువ్వేం సాధించావు అంటే డబ్బు, ఆస్తులు, అంతస్తులు, లేదంటే మంచి హోదాలు, బంగ్లాలు అని చెప్పడం కంటే ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. అది ఎలా అంటే, డబ్బులు ఎవరికైతే ఇచ్చానో తిరిగి ఇవ్వని వాళ్ళు ఉంటారు చూడు, వాడి దగ్గర నుంచి ఒకటి నేర్చుకోవచ్చు. నేను డబ్బులు పోగొట్టుకున్నాను, కానీ ఇవ్వకుండా ఎగ్గొట్టిన వాడు ఉన్నాడు చూడు, వాడి జీవితంలో జీవితంలో వాడు చేసిన తప్పు ఏంటంటే, నేను డబ్బులు మాత్రమే పోగొట్టుకున్నాను, ఇన్నేళ్ళ స్నేహంలో లేదా మంచితనంలో నేను డబ్బులు పోగొట్టుకుంటే అవతల వాడు ఎగ్గొట్టిన వాడు మాత్రం వాడి గుణాన్ని, వాడి మంచితనాన్ని, వాడి నమ్మకాన్ని పోగొట్టుకుంటాడు. మళ్ళీ అదే మంచితనంతో, అదే చనువుతో వాడు అడిగినా కూడా ఒక రూపాయి పుట్టదనమాట. ఎందుకంటే వాడు పోగొట్టుకునేది వస్తువు కాదు, నమ్మకం. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను.